నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు బీసీలు కూడా ప్రెస్ మీట్ పెట్టడం కారణం కారణం ఏంటంటే, ముఖ్యంగా మొన్న గన్నేకల్ గ్రామంలో ఆదోని మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారు వాల్మీకులు రెచ్చగొట్టే విధంగా రెచ్చగొట్టి వాల్మీకులు ఏదో రకంగా రెచ్చగొట్టి వాళ్ళని ఆ గొడవలు సృష్టించే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన ఏం మాట్లాడంటే బీసీలకు మగతం లేదా అన్నాడు. ఏమయ్యా మీనాక్షి గారు, నీ వయసు కన్నా కొద్దిగా బుద్ధి ఉందా అని మాట్లాడుతా ఉన్నా. మీ వయసు పెద్ద వయసు, మా లాంటి వారు చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంటది. అట్లాంటి వ్యక్తి మగతం లేదని మాట్లాడుతున్నాం. మొన్న మొన్న మా బీటీ నాయుడు అన్న మీ ఇంటికి వస్తే మీ భార్య గారు బీసీలు బీసీలు అంటూ అన్న మీ బీసీలు అంతా మమ్మల్ని వెనుపోటు పోవచ్చు అని చెప్పేసి మీ భార్య మీ భార్య గారు అన్నారు. ఈ రోజు మీరేమో మీరు మగతం లేదని చెప్పేసి మీనాక్షి గారు మీరు మాట్లాడితే ఎంతవరకు మీ వయసుకు మీకు మీకు కొద్దిగా మీకు బుద్ధి ఉంటే ఇట్లా మాట్లాడే వాళ్ళు కాదు. మాకు మగతనం ఉంది కాబట్టే మా బీసీల వాల్మీకుల్లో ఉన్న చాలా మందిని మా సాయిరెడ్డి గారు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఈ రోజు ఆదంలో ఎమ్మెల్సీ ఉన్నాడు మా వాల్మీకి బిడ్డనే. ఒక ఈ రోజు మున్సిపల్ చైర్మన్ అయితే వాల్మీకి బిడ్డనే. వీళ్ళంతా వాల్మీకులు కాదా? మేము జిల్లా పరిషత్ అయితేనేమి, జిల్లా గ్రంథాలయ చైర్మన్ అయితేనేమి, కర్నూలు జిల్లాలో వాల్మీకి సముచిత స్థానం కల్పించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంతేకాకుండా మాకు ఇక్కడ ఆదంలో కౌన్సిలర్లు అయితేనేమి అందరినీ కూడా మా సాయిప్రసాద్ రెడ్డి గారు అందరినీ గెలిపించి గెలిపించడంలో కీలక పాత్ర పోషించి మమ్మల్ని ఈ స్థాయి నిలబెట్టాడు. మీరు రెచ్చగొట్టి మీ రాజకీయ ప్రోద్బలంతో మమ్మల్ని వాడుకుంటున్నారు తప్ప మీరు ఏదో రెచ్చగొట్టి గొడవ సృష్టించాలని ఉద్దేశంతో మాట్లాడుతున్నారు. మీనాక్షి నాయుడు గారు మొన్న మీరే ఇదే ఆదంలో మాట్లాడినారు. ఎవరైనా కానీ రెచ్చగొట్టేలా మాట్లాడకూడదు, ఎంత ఉంటే అట్లనే మాట్లాడాలి, మంచి మంచి వాతావరణం రాజకీయాలు చేయాలని చెప్పేసి మాట్లాడారు. మీరు ఈ రోజు మీరు ఇంత రెచ్చగొట్టి మీద మాట్లాడుతున్నారంటే ఒకసారి మీ ఇంకి మీ ఇంకిత జ్ఞానానికి మేము వదిలేస్తున్నాం మేము ప్రతిదీ కూడా. నేను ఎందుకంటున్నా అంటే ఇప్పుడు ఆయన పార్థసారథి గారు ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడో చిత్తూరు జిల్లా నుంచి వచ్చారు. ఆయన కర్నూలులో ఉన్నా అంటాడు. మరి కర్నూలు టికెట్ ఎందుకు ఇవ్వలేదు ఆయనకి? ఈ రోజు ఆదంలో వాల్మీకులు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాల్మీకులు ఇక్కడ ఓట్లు వేస్తారని చెప్పేసి ఆయన వచ్చి ఇక్కడ ఉన్నాడు. మేమేమంటున్నామంటే ఇక్కడ ఇన్నాళ్ళుగా మమ్మల్ని మా ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా మా వెంట వెన్నంట ఉన్న వ్యక్తి సాయిప్రసాద్ రెడ్డి. మా వెన్నంట ఉన్నాడు కాబట్టి మేము ఆయన వెంట మేము నిలుస్తాం. మేము తల్లి పాలు తాగు రొమ్ము గుర్తాం మీనాక్షి గారు. ఈ రోజు మనసులో పోయినటువంటి పార్థసారథి కానీ ఇంకోరికైనా ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఎన్ని జిమ్మిక్కులు చేసినా మిమ్మల్ని మా ఓటుతో బుద్ధి చెప్పి మీ చిత్తూరు జిల్లాకు మనం సాగు సాగనంపుతామని చెప్పేసి చెప్తా ఉన్నా. ఇంకో విషయం చెప్తున్నాం, ఖచ్చితంగా మా సాయి రెడ్డి గారిని, ఎందుకంటే ఆయన మా కష్టాలు చూశాడు, మా కష్టాల్లో తోడున్నాడు. ఇన్నాళ్ళు మా ఈ రోజు నేను సర్పంచ్ అయితేనేమి మేమంతా కూడా ఇన్ని పదవుల్లో ఉన్న కారణం ఎవరు? మా సాయి ప్రసాద్ గారే. ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన వెంట మేము ఉంటాం. ఇన్ని రోజులు మాకు అన్నం పెట్టారు, సున్నం పెట్టాం సాయి ప్రసాద్ మా ఎవరికి మేము ఏం చెప్తా ఉన్నాం మీనాక్షి గారికి, ఇన్ని రోజులు మాకు అన్నం పెట్టాడు ఈయన. ఎవరు పెట్టారు? మా సాయి ప్రసాద్ పెట్టారు. అట్లాంటి వ్యక్తికి మేము సున్నం పెట్టాము. ఒకటే చెప్తాం మీనాక్షి గారు, ఇట్లాంటి మాటలు మానుకోండి. పార్థసారథి కూడా అది ఒకటే చెప్తా ఉన్నాం, మీరు వాల్మీకుల్లో చిచ్చు పెట్టి మీరు ఎలాగో లాగా నేను ఎమ్మెల్యే కావాలని చెప్పేసి మీరు అంటా ఉన్నారు. పార్థసారథి గారు, నాకు మోదీ గారు నాకు చాలా చనువు ఉంది మోదీ గారితో, నేను మోదీ నన్ను గెలిపిస్తే నాలుగు వందల కోట్లతో నేను అభివృద్ధి చేస్తా అంటున్నాను. సరే మోదీ గారు, ఎవరు పార్థసారథి గారు, మీరు కర్నూలులో రెండు వేల పంతొమ్మిది మీరు ఎంపీగా పోటీ చేసి నిలబడినప్పుడు ఆ రోజు మోదీ గారు కర్నూలు సభలో ఏం మాట ఇచ్చారు? రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ పార్టీ కనుక పైన కేంద్రంలో మా పార్టీ వస్తే మీ వాల్మీకులు ఎస్టీ చేస్తామన్న మాట గుర్తులేదా మీకు? మరి ఎందుకు చేయలేకపోయినారు? ఆ రోజు ఆ రోజు చేయలేని వాళ్ళు ఈరోజు మీరు చేస్తారు, మేము నమ్మాలా? మీలాంటి మాటలు కళ్ళబోలి మాటలు నమ్మే ప్రసక్తి ఎవరు లేరు ఆదోని నియోజకవర్గంలో. మరీ మరి ముఖ్యంగా వాల్మీకులు చెప్తా ఉన్నా, ఇట్లాంటి వాళ్ళు ఇన్ని రోజులు ఏ రోజు కూడా ఆయన వచ్చి పార్థసారథి గారు వచ్చి ఆదోనికి ఇరవై రోజులు ఇరవై రోజులు అవుతా ఉంది. ఏ రోజైనా మన గ్రామానికి వచ్చాడా? ఏ రోజైనా ఏ సమస్య తీర్చాడు ఆయన పార్థసారథి? అసలు ఆదోని నియోజకవర్గం వచ్చిన వ్యక్తి కాదు, ఆయన ఆదోని సమస్య తెలియవు. ఎవరో స్క్రిప్ట్ పక్క స్క్రిప్ట్ రాసిస్తే ఆ స్క్రిప్ట్ చదువుతూ ఇరవై నాలుగు గంటలు మా ఎమ్మెల్యే గారి పైన బురదలు తప్ప ఆయనకి ఏమీ తెలియదు. ఆయనకు ఒకటే కావాల్సింది, ఆయన ఎలాగోలా రెచ్చగొట్టి ఆ వీడియో తీసుకొని యూట్యూబ్ లో పెట్టి రాజకీయంగా నేను ఎదగా అని చెప్పి చూస్తా ఉన్నాడు. మీరు ఎన్ని చేసినా పార్థసారథి గారు, మీరు ఎన్ని చేసినా మీరు ఎమ్మెల్యే కాలేరు. మిమ్మల్ని ఓడగొట్టి మీ చిత్తూరు జిల్లా ఖచ్చితంగా సాగనంపుతాము. అయ్యా మీనాక్షి నాయుడు గారు, ఇప్పటికైనా మీరు కొద్దిగా మారండి అయ్యా, మీరు పెద్దవాళ్ళు, మీకు చెప్పేటోళ్ళు కాదు, మీరు మాకు చెప్పేటోళ్ళు. ఇలా మా వాల్మీకులు రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం మానుకోండి అయ్యా, అది మీకు తగదు. మీరు ఎన్నో మీరు కూడా మా ఎమ్మెల్యేగా పనిచేశారు. ఇట్లా రెచ్చగొట్టి ఇంతమంది ఎంతమంది ఉసురు తీసుకున్నారు మీరు. మేము మేము కొద్దిగా అయితే బతకట్లేదు, మేము మగాళ్ళ బతుకుతున్నాము, మేము మగాళ్ళమే, మాకు మగతనం ఉంది, అన్నీ ఉన్నాయి. అవన్నీ మీకు నిరూపించాల్సిన అవసరం మాకు లేదని చెప్పేసి మీనాక్షి నాయుడు గారికి మరొకసారి ఈ మీడియా ముఖం తెలుపుకుంటున్నాం. మళ్ళా మరొకసారి ఇంకో మరొక మాట చెప్తా ఉన్నాం మీనాక్షి నాయుడు గారికి. మీనాక్షి నాయుడు ఈ రోజు మా మగతనం గురించి గణేకల్లో బాగానే మాట్లాడారు. సరే, బీసీల గురించి ఎలాగైనా బీసీని గెలిపించాలని చెప్పేసి ఈ రోజు ఇంత నీతి ఇన్ని నీతి మాటలు చెప్తా ఉన్నారే. రెండు వేల నాలుగు మీకు టికెట్ రాకుండా అదే బీసీ వర్గానికి చెందిన కృష్ణమ్మ గారి టికెట్ వస్తే ఆ రోజు మీరు చేసిన ఘనత మర్చిపోయారా? ప్రభుత్వ ఆఫీస్ ధ్వంసం చేయలేదా మీరు? మీరు ఆఫీస్లో ఆఫీస్ అంటపెట్టలేదా మీరు? ఆ రోజు మీరు ఇన్ని నీతి మాటలు మాట్లాడే వాళ్ళు ఆ రోజు ఎక్కడికి వెళ్ళారు? ఆ రోజు ఎంఆర్ఓ జీవం కాల్చలేదా మీరు? మీరు ఈ రోజు ఇన్ని మాటలు మాట్లాడుతూ బీసీ వ్యక్తిని గెలిపించండి అన్నారు. అంటే నీకొక నీకొక రూలు, పక్కన ఒక రూలా? మళ్ళీ బీసీ వ్యక్తి నీ పక్కన ఉన్న కృష్ణమ్మకి టికెట్ ఇస్తే ఆమెకి ఎందుకు వెన్నుపోటు పొడిచావు మీనాక్షి నాయుడు గారు?
అంటే ఆమె పేద పేద మహిళని వెన్నుపోటు పొడిచారా, లేకపోతే ఆమె ఎమ్మెల్యేకి అనుగుణాలని మీరు వెన్నుపోటు పొడిచారా? మరొక మాట పార్థసారథి గారు అడుగుతా ఉన్నా. మొన్న ఆయన ఏమన్నాడంటే మీడియా కొన్ని ఎన్నికల సభలో నాలుగు కోస్తామన్నాడు. ఎవరు నాలుగు కోస్తావయ్యా? మా ఎమ్మెల్యే గారు నాలుగు కోస్తావా? నీ కర్నూలు నడిబొడ్డున కేఈ సోదరులు నిన్ను నీపై దాడి చేస్తే వాల్మీకులు అక్కడ పెట్టి చిత్తూరు జిల్లాకు పార్టీ వ్యక్తి నువ్వు కాదా పార్థసారథి గారు? నువ్వు కాదా? రెండు వేల రెండు వేల పదేళ్ల క్రితం పదేళ్ల క్రితము కర్నూలు నడిబొడ్డున కేఈ సోదరుని దాడి చేసింది. ఆడ వాల్మీకి కర్నూలులో పెట్టి నువ్వు చిత్తూరు టోల్గేట్ దగ్గర పోతున్నా అని చెప్పేసి బీటీ నాయుడు మామ గారికి నువ్వు చెప్పు ఫోన్ చేసి చెప్పలేదా? మరి నీవాయే మా నాగులు పోసేది. అలా ఎన్నో ఎంతమంది నాగులు పోసావు? కర్నూలులో నీ పైన దాడి జరిగితే నువ్వు ఎంతమంది నాగులు పోసావు పార్థసారథి గారు? ఇట్లా ఉడత ఊపులు, ఇట్లా బెదిరింపు మాటలకి ఇక్కడ మా సాయి ప్రజలు భయపడు కానీ గెలిచి చూపిస్తాం. నిన్ను ఖచ్చితంగా మరి మీ ఇంటికి మనం సాగనంపుతాం, ఖచ్చితంగా చిత్తూరు జిల్లాకి సాగనంపుతామని చెప్పేసి మా బీ సోదరులందరూ కూడా ముక్త కంఠంతో చెప్తా ఉన్నాం. జై సాయన్న, సాయన్న నాయకత్వం, జై సాయన్న, జై జగన్.